INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. విజయనగరం జిల్లా బొండపల్లి మండల పరిషత్ కోఆప్షన్ సభ్యుడు ఇటీవల మృతి చెందడంతో గురువారం అతని భార్య షేక్ జీనా బీబీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ఎంపీపీ చల్లా చల్లంనాయుడు తెలిపారు. మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నందున ఎన్నికలకు ఎవరూ నామినేషన్ వేయకపోవడంతో ఒకే ఒక్క నామినేషన్ రావడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సభ్యురాలిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు తెలిపారు. ఎన్నికైన సభ్యురాలితో అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం సహచర మండల పరిషత్ సభ్యులు ఆమెకు అభినందనలు తెలిపారు.
పేరు
షేక్ జైనాబే.
నేను బొండపల్లి మండల పరిషత్ కోఆపరేటివ్ సభ్యునిగా
నేను బొండపల్లి మండలం పరిషత్ కోఆపరేటివ్ నేను సేకరించబోయే బాధ్యతను విశ్వసనీయంగా నిర్వహించ.
స్వీకరించబోవు బాధ్యతను విశ్వసనీయముగా నిర్వహించగలనని.
కోఆప్షన్ సభ్యుని ఎన్నిక నిమిత్తం ఈ రోజున ఇక్కడ హాజరవడం జరిగింది. గత 4 సంవత్సరాల కిందట ఈ బొండపల్లి మండలంలో వైసీపీ 15 ఎంపీటీసీలకు గాను 14 ఎంపీటీసీలని వైసీపీ కైవసం చేసుకొని ఎంపీపీగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మా ఎంపీటీసీ సభ్యులందరూ కూడా ఈ రోజుకి 4 సంవత్సరాలు పూర్తయినప్పటికీ అందరూ సోదర భావంతో కలిసిమెలిసి అందరూ కూడా మంచి పరిపాలన ఈ మండలంలో అందించగలుగుతున్నాం. అయితే దురదృష్టవశాత్తు మా సభ్యుల్లో ఒక ఎంపీటీసీ సభ్యుడు అలాగే కోఆప్షన్ సభ్యుడు మరణించడం జరిగింది. ఆయన కోఆప్షన్ సభ్యులు షేక్ రజాక్ గారు, అబ్దుల్ రజాక్ గారు మరణించిన కారణంగా మళ్ళీ సభ్యులందరం కూడా ఆయన భార్యకే షేక్ జైనా బీబీని మళ్ళీ కోఆప్షన్ సభ్యులుగా ఈ రోజున ఎన్నుకోవడం జరిగింది. అందరం కూడా ఏకత్వంగా ఎన్నుకోవడం, యునామినస్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అందరం కూడా సభ్యులందరూ కూడా వైసీపీలో కంటిన్యూ అవుతూ ఈ మండలంలో వైసీపీ బలంగా ఉందని ఈ ఎలక్షనే మీకు నిరూపణగా మీ ద్వారా తెలియపరుచుకుంటూ.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.